Hi viewers, welcome to Dial Sports. మరి paris olympics కు మరికొద్ది గంటల్లో తెరలేకపోతుంది. అయితే ఈసారి 117 మంది భారత క్రీడాకారులు ఈసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ముఖ్యంగా మనకి మెడల్ వచ్చే హోప్ ఉన్న ఒక ఈవెంట్ ఏంటంటే హాకీ, పురుషుల హాకీ జట్టు. సో పురుషుల హాకీ జట్టు టోక్యో ఒలింపిక్స్ లో కాంస్యం గెలుచుకుంది. మరి ఈసారి మన హాకీలో మనకి మెడల్ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది? సో కలర్ మారుతుందా? So silver or gold expect చేయొచ్చా? సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సో ట్రిపుల్ ఒలింపియన్ పద్మశ్రీ ముఖేష్ కుమార్ గారు మనతో జూమ్ లో అందుబాటులో ఉన్నారు. Hi sir, how are you?
Hi sir, hi brother, how you?
Fine అండి. సో paris olympics, సో మన హాకీ టీం మీద మీకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
అంటే మెయిన్ థింగ్ అండి, ఈ paris olympics లో మన పూల్ కొంచెం స్ట్రాంగ్ ఉంది. స్ట్రాంగ్ ఉండేసరికి నేను కోచ్ మీద కొంచెం డిపెండ్ అవుతున్నాను. ఎందుకంటే అతను ఆల్రెడీ బెల్జియం టీమ్ కి కోచ్ చేశాడు. కోచ్ చేసిన తర్వాత, ఎందుకంటే వరల్డ్ నెంబర్ 1 బెల్జియం ఉంది, అర్జెంటీనా ఉంది, ఆస్ట్రేలియా ఉంది. అంటే మన పూల్ చాలా టఫ్ ఉంది. వరల్డ్ లో టాప్ 6 అంతా మన పూల్లోనే ఉన్నారు. అదే నేను ఎక్స్పెక్ట్ ఏం చేస్తున్నానంటే వాళ్ళ స్ట్రాంగ్ పాయింట్స్ మన ప్లేయర్స్ కి చెప్పినారంటే తప్పకుండా మన paris olympics లో చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్రాంజ్ నుంచి సిల్వర్ గోల్డ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ నేనేమంటున్నాను, ఫస్ట్ మ్యాచ్ న్యూజిలాండ్ against 27th కి మనకి రేపు ఉంది. అందులో మనం ఒకటేసారి అగ్రెసివ్ గా పోయి మనం పాయింట్ లూజ్ చేయకుండా slow and steady win the race అన్నట్టు స్లోగా వెళ్ళేసి మనం పాయింట్ వాళ్ళ వీక్నెస్ ని స్ట్రాంగ్ పాయింట్ మనం కన్వర్ట్ చేసుకొని మనము వెళ్ళినామంటే బాగుంటుంది. ఎందుకంటే మన దగ్గర మోస్ట్ ఆఫ్ the 3-4 years నుంచి చూశాను. 3-4 ఇయర్స్ నుంచి మన దగ్గర most of the senior players ఉన్నారు. More than 100, 200, 250 international matches ఆడిన వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ మన ఇండియన్ టీం ఉంది. కానీ హర్మన్ మన కెప్టెన్ ప్రతిదీ షార్ట్ కార్నర్స్, ఎందుకంటే ఈ వరల్డ్ ర్యాంకింగ్ టీమ్ లో అన్ని డిసైడింగ్ గేమ్స్ అన్ని షార్ట్ కార్నర్స్ మీదనే డిపెండ్ అవుతుంది అనమాట. ఎందుకంటే we have wonderful world drag flickers, Harmanpreet Singh ఉన్నాడు, దాని తర్వాత అమిత్ కూడా ఉన్నాడు. ఇట్లాంటిది వాళ్ళని కరెక్ట్ టైంలో యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అదే కాకుండా నేను ఫార్వర్డ్స్ ని చెప్పండి.
అయితే పెనాల్టీ కార్నర్ని ఎక్కువ మన వాళ్ళు యూజ్ చేసుకుంటే బాగా బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది ప్రెడిక్షన్, మీరేమంటారు?
కరెక్టే అండి, మీరు చెప్పినట్టు కరెక్టే. ఎందుకంటే నేను ఫార్వర్డ్స్ ని కొన్ని ప్రో లీగ్ కొన్ని 2-3 ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. ఫార్వర్డ్స్ ఈ ఒలింపిక్స్ లో కొంచెం సంథింగ్ చేంజ్ చేయాలి. ఎందుకంటే ఆ డీలో వెళ్ళేసరికి నేరో యాంగిల్స్ పోయేసరికి వాళ్ళు డైరెక్ట్ గా షూట్ చేస్తున్నారు. అప్పుడు ఆ నేరో యాంగిల్స్ పోయేసరికి మనము షార్ట్ కార్నర్ మేకింగ్ చేసినామంటే మినిమం మ్యాచ్ లో మనం 8 to 9 short corners వచ్చిందంటే we have wonderful drag flickers. Harmanpreet Singh, Amit ఉన్నారు. ఇలాంటి దిక్కుల్లో దాని తర్వాత ఫారెన్ కోచ్ మనకి చాలా మంచిగా ఉన్నాడు. అలా ఇండైరెక్ట్ డైరెక్ట్ గా చేసినామంటే తప్పకుండా మనకి ఒలింపిక్స్ లో మంచి సక్సెస్ వస్తుందని నేను అనుకుంటున్నానండి.
అయితే ముఖేష్ గారు, మనము టోక్యో ఒలింపిక్స్ లో బ్రోంజ్ మెడల్ గెలిచిన తర్వాత లాస్ట్ 2-3 ఇయర్స్ గా మన హాకీ ఏదైతే గేమ్ ఉందో చాలా వాళ్ళు ఇంప్రూవ్ అయింది. సో ప్రతి ప్లేయర్ కూడా ఒక అటాకింగ్ గేమ్ తో, అంటే ప్రతి ఏదైతే అపోనెంట్ ఎవరైనా కానీ ఒక దూకుడుగా ఆడటం బాగా గతంతో పోలిస్తే బాగా మెరుగైందని చెప్పుకోవచ్చు. సో మీరేమంటారు దీని గురించి?
అంటే తప్పకుండా మీరు చెప్పినట్టు కరెక్టే అండి, పర్ఫార్మెన్స్ అయితే పెరిగింది. కానీ ఇప్పుడు నేను నా 16 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలనుకుంటున్నాండి 3 ఒలింపిక్స్. ఎందుకంటే most of the European countries they are not paid అండి. మనమంటే మనకు జాబ్ ఉంటుంది, మనకు శాలరీస్ డైరెక్ట్ అకౌంట్స్ లో పడుతుంది, డైరెక్ట్ గా మనము ఇండియన్ క్యాంప్స్ లో ఉంటాం. కానీ ఫారెన్స్ యూరోపియన్స్ కంట్రీస్ అట్లా కాదండి. If they are coming for the test matches, ఆ టెస్ట్ మ్యాచెస్ ఫారినర్స్ ఉన్నారు కదండి, ఇప్పుడు ఫారినర్స్ ప్లేయర్స్ ఉన్నారు కదా వాళ్ళ వాళ్ళ countries, the federation has to take care. ఇప్పుడు 15 డేస్ నుంచి మీ అసోసియేషన్ నెంబర్ ఉంటే 15 days salaries they have to pay. మన దగ్గర అట్లా లేదండి. అందుకుని వాళ్ళు టెస్ట్ మ్యాచెస్ అన్నా చిన్న టోర్నమెంట్స్ అన్నా కూడా నార్మల్ 50% ఫిట్నెస్ లో వస్తారు. కానీ ఒలింపిక్స్ వరల్డ్ కప్స్ ఏదైనా కూడా they prepare for 6 months అండి. అందుకునే ఈ ఒలింపిక్స్ ఏదైనా కూడా చిన్న టీమ్ అయినా కూడా ఈజీ తీసుకున్నామంటే మనకి చాలా కష్టంగా అవుతుంది. అందుకునే ఈజీగా తీసుకోకుండా ప్రతి మ్యాచ్ న్యూజిలాండ్ అయినా ఐర్లాండ్ అయినా, ఎందుకంటే మనకి అర్జెంటీనా, ఆస్ట్రేలియా, బెల్జియం ఉంది టఫ్ టీమ్స్. అది మనం ఆ 3 టీమ్స్ లో వరల్డ్ టాప్ టీమ్స్ 3లో మనం ఒకటి డ్రా చేసి ఒకటి గెలిచినామంటే ఇంకా న్యూజిలాండ్, ఐర్లాండ్ మనం గెలిచినట్టే తప్పకుండా మనం సెమీఫైనల్స్ ఆడొచ్చని నేను అనుకుంటున్నాను.
ఓకే, అయితే వరుసగా 6 ఒలింపిక్స్ లో మనం గోల్డ్ గెలిచాము. గత అంటే పునర్వైభవం తీసుకు మీరు 3 సార్లు ఒలింపిక్స్ లో ప్రాతినిధ్యం వహించారు. సో అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి సో ఆట ఎట్లా డెవలప్ అయింది, టీం పరంగా చూస్తే కనుక మీరు గమనించిన డిఫరెన్సెస్ ఏంటి?
అంటే తప్పకుండా చాలా డిఫరెన్స్ వచ్చిందండి. ఎందుకంటే మేము ఇండియన్ స్టైల్స్ ఆడతాము. ఇప్పుడు ఫారినర్స్ కోర్స్ ఒక 10 ఇయర్స్ నుంచి 12 ఇయర్స్ నుంచి వచ్చేసరికి అండి మన ఇండియన్ హాకీ పర్ఫార్మెన్స్ చాలా చేంజ్ అయింది. ఎందుకంటే మేము ఆస్ట్రేలియా, జర్మనీస్ తో అనగానే కొంచెం షేక్ అవుతాం అనమాట. ఇప్పుడు ఈ 10 ఇయర్స్ నుంచి మన ఇండియన్ టీమ్స్ ఆస్ట్రేలియా అన్నా, జర్మన్ అన్నా, ఇంగ్లాండ్ అన్నా, ఏదన్నా యూరోపియన్ కంట్రీస్ అయినా ఈజీగా 3-3, 4-4 గోల్స్ 10 ఇయర్స్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఎందుకంటే thanks to foreign coaches, foreign coach వచ్చి మన బాడీ లాంగ్వేజ్, దాని తర్వాత మన యూరోపియన్స్ తగ్గట్టు ఒక పవర్ గేమ్ స్పీడ్ గా ఆడడం. ఎందుకు స్పీడ్ గా ఆడము? నేను ధనరాజ్ పిల్లే 16 ఇయర్స్ ఆడామండి. 16 ఇయర్స్ ఆడమంటే ఫుల్ మ్యాచ్ ఆడుతుండే. కానీ ఇప్పుడు ఏ టాప్ ప్లేయర్స్ అయినా కూడా ఈ ఫారెన్ కోచ్ అండర్ లో 10-10 మినిట్స్ ఆడాలండి. 10 మినిట్స్ ఆడాలా, 5 మినిట్స్ రెస్ట్ తీసుకోవాలి, మళ్ళీ 10 మినిట్స్ పోయి ఆడాలి. అట్లాంటిది పవర్ గేమ్ చేశాడు. కానీ ఇప్పుడు ఫ్లాంక్ టు ఫ్లాంక్ మేము ఆడింది నార్మల్ గా ఏషియన్ స్టైల్లో ఆడుతుండే, కానీ ఇప్పుడు ఫారెన్ వచ్చేసి ఫ్లాంక్ టు ఫ్లాంక్ చేంజ్ చేసేసరికి అండి మోస్ట్ ఆఫ్ the forwards అయినా మిడ్ ఫీల్డర్స్ అయినా they got opportunity to show the skills. Only things forwards నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నానంటే అండి, they have wonderful forwards ఉన్నారు, కానీ ఓన్లీ థింగ్స్ ఆపర్చునిటీని వాళ్ళు కొంచెం 25 మన అపోనెంట్ 25 పోయిన తర్వాత కొంచెం రిటర్న్స్ అయినా కూడా స్కిల్స్ అయినా కూడా యూజ్ చేస్తే మన హాకీ, ఇండియన్ హాకీ ఒక ఫ్లేవర్. ఎందుకంటే ఇప్పుడు మనం ఎక్కడైనా చూస్తే మ్యారిడోనా ఇట్లాంటి పిల్లే, దాని తర్వాత మెస్సీ లాంటి గ్రేట్ ప్లేయర్స్ ని స్పెక్టర్స్ చూడాలనుకుంటున్నారు. అది కూడా స్పెక్టేటర్స్ కి ఎంటర్టైన్మెంట్ కూడా కొంచెం మంది ఫార్వర్డ్స్ కొంచెం స్కిల్స్ తోని ఎంటర్టైన్మెంట్ చేస్తే బాగుంటుంది. ఇంకా ఒక ఇండియా అండ్ ఒక స్కిల్ 8 టైమ్స్ ఒలింపిక్ ఛాంపియన్స్ మన స్కిల్స్ ని కొంచెం పబ్లిక్ కి స్పెక్టేటర్స్ చూపెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి.
అయితే ముఖేష్ గారు, ఈ ఒలింపిక్స్ తో శ్రీజేష్, పిఆర్ శ్రీజేష్ తన కెరీర్ ముగిసిపోతుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో అతను ఎంతవరకు చాలా కీలక ప్లేయర్, చాలా మ్యాచ్ల్లో ఇండియా కీలకంగా ఉన్నాడు. సో ఎట్లా ఆడే అవకాశం ఉంది?
అంటే మెయిన్ థింగ్ అంటే నాకు ఈ లైన్అప్ లో ఇండియన్ టీమ్ లైన్అప్ ఒక 10 days back, 1 week 10 days back announce చేసిన తర్వాత మన దగ్గర ఎప్పుడు ఏదైనా వరల్డ్ కప్ అయినా ఒలింపిక్స్ టీమ్స్ మనం ఎంపిక చేస్తే ఓన్లీ ఇద్దరు గోల్ కీపర్ ని చేస్తాం. కానీ ఇప్పుడు సీనియర్ ఇది fourth Olympics, Sreejesh is the fourth Olympic. కానీ ఆయన ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ఆయన సిక్ కాకూడదు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఒకటే గోల్ కీపర్ ఉన్నారు. ఈ paris olympics లో ఒకటే గోల్ కీపర్ ఉన్నారు.
సో
ఆయన సిక్ కాకుండా, ఎందుకంటే is the best goal keeper. ఎందుకంటే చాలా టోర్నమెంట్ లాస్ట్ మనం ఒలింపిక్స్ లో కూడా లాస్ట్ ఒలింపిక్స్ లో చూసాము, చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తే ఇంత ఫైనల్స్
ఖచ్చితంగా అటాకింగ్ గేమ్ ఆడే అర్జెంటీనా కానీ, బెల్జియం కానీ, ఆస్ట్రేలియా కానీ ఇలాంటి టీమ్స్ మీద goal keeper one of the crucial role.
అంతే. తప్పకుండా గోల్ కీపర్ చాలా క్రూషియల్. ఆయన హెల్తీగా ఉండేసి every Indian has to pray. ఎందుకంటే మన దగ్గర ఒకటే గోల్ కీపర్ ఇప్పుడు ఎంపిక అయ్యారు, అతన్ని ప్రే చేసి ఫిట్ గా ఉండి ఆయన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తే తప్పకుండా శ్రీజేష్ ఈ ఫోర్త్ ఒలింపిక్ లో సమ్ మెరాకిల్స్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అదే కాకుండా not only Sreejesh, full team వాళ్ళ వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్. ఎందుకంటే బ్రదర్ నేను చాలా ఫస్ట్ ఒలింపిక్స్ 1992 బార్సిలోనా వెళ్ళాను. Is a Olympics is a ఏమంటారంటే ఇస్ ఒక పెద్ద అద్భుతం. అక్కడ ఒక ఫిలిం ఇండస్ట్రీని ఏమంటారు, that fame అంటారా ఏమంటారు దాన్ని, గ్లామర్ ఇండస్ట్రీ అంటారు చూడు, అది ఒలింపిక్స్ is the glamour.
Glamour industry.
అక్కడ పోయేసరికి మన ఇండియన్స్ వాళ్ళ గర్ల్స్ అయినా బాయ్స్ అయినా అక్కడ చూసే గ్లామర్ చూసేసరికి ఫస్ట్ ఒలింపిక్స్ ఎవరో మన కాంటిజెంట్ నుంచి పోతున్నారు, they have to more focus. Otherwise ఆ గ్లామర్ ని చూసేసి మీ ఫోకస్ పోతుంది. అందుకనే కోచ్ కూడా ప్రతి match to match they have to be more focus and concentration పెట్టి ఎవరు ఏ టీం అయినా కూడా ఇప్పుడు వరల్డ్ లో ఫోకస్ పెట్టి కాన్సన్ట్రేషన్ 1 వీక్ ఒక 15 డేస్ స్పెండ్ చేసినారంటే they got wonderful good results వస్తుందని నేను అనుకుంటున్నాను.